ఈనాడులో వచ్చేవన్నీ అబద్ధపు వార్తలే, ఈనాడు రాసేదంతా కూడా అబద్ధాలే అంటూ టీడీపీ ఎమ్మెల్యేనే అంటున్నాడు.
ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసేట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు. వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చున్నారో, తర్వాత క్యాన్సిల్ చేస్తున్నారో, అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకి ఇస్తా అన్నారు. అక్కడ ఏదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు, లేకుంటే నేనేదో కబ్జా చేస్తున్నట్టు. అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు? ఆ ల్యాండ్స్ ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు. అయ్యా మహానుభావుడు, మహానుభావ ఎవరు రాసిన పేరు అది? అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి. మన పేపర్ అది, మన సొంత పేపరు, మనకు కావాల్సిన పేపరు. నువ్వు రాయి, పోని ఆ గ్రామం వాళ్ళకి పో. నువ్వు తిరుపతిలో కూర్చొని నేను రాసేట. అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఓ ఫోటో తీసుకోవడం, రెడ్ సర్కిల్ వేయడం, మాట రాయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయిందా? ఏందా దేశ జర్నలిజం? మేము ఖండిస్తున్నాం విషయం మీద. ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు మాట్లాడటంలో, కానీ మన పేపర్ కాబట్టి గమ్మున పరిస్థితి.
శ్రీకాళహస్తి నియోజకవర్గం TDP MLA Bojjala Sudheer Reddy Eenadu పేపర్పై ఫైర్ అవుతున్నాడు. ఈనాడు పేపరు మనది, మన పేపర్ అది, మన పేపర్లో ఈ విధంగా బూతులు రాస్తారా, అదొక రోత పేపరు, అబద్ధాల పేపరు అని టీడీపీ ఎమ్మెల్యేలే అంటున్నారంటే ఇక ప్రతిపక్షం ఈనాడు గురించి ఏమనాలో ప్రజలే అర్థం చేసుకోండి.